అందరికీ నమస్కారం. కుప్పకూలిన విమానం, 22 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అదృశ్యమైన హెలికాప్టర్ కథ విషాదాంతమైంది. దాని శకలాలను అధికారులు కనుగొన్నారు. చాపర్లో ప్రయాణిస్తున్న 22 మంది మరణించారని భావిస్తున్నారు. ఇప్పటి వరకు 17 మంది మృతదేహాలను వెలికితీశారు. మిగతా ఐదుగురి కోసం అన్వేషణ కొనసాగిస్తున్నారు. ఈ మేరకు ఆదివారం రష్యా ఎమర్జెన్సీ మినిస్ట్రీ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులలో విజిబిలిటీ పరంగా హెలికాప్టర్ కూలింది. అందులోని ప్రయాణికులు అందరూ చనిపోయారని భావిస్తున్నాం. శకలాలను గుర్తించాం. చివరిసారి సంకేతాలు వచ్చిన ప్రాంతానికి సమీపంలో 900 మీటర్లు ఎత్తున ప్రదేశంలో వాటిని కనుగొన్నాం అని మినిస్ట్రీ తెలిపింది. అలాగే Mi-8 model చెందిన ఈ హెలికాప్టర్ శనివారం కమ్చత్కా ప్రాంతంలోని వాచ్ కాజెట్స్ నుంచి బయలుదేరింది. ముగ్గురు సిబ్బంది, 19 మంది ప్రయాణికులు ఉన్న ఈ చాపర్ గమ్యస్థానానికి మాత్రం చేరలేదు. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది హెలికాప్టర్ శకలాలను గుర్తించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.